Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో స్థానిక సమరానికి నగారా మోగింది. రాష్ట్ర ఎన్నికల సంఘం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేయడంతో పల్లెల్లో రాజకీయ వేడి రాచుకుంది. అయితే ఈ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్న ఎంతోమంది ఆశావాహులను ముగ్గురు పిల్లల నిబంధన తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. ఎన్నికల ప్రకటనతో సంతోషించాలో, ఈ నిబంధనలు చూసి నిరాశ చెందాలో తెలియక గందరగోళంలో పలువురు నేతలు ఉన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన ప్రకటన ప్రకారం ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలను నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. షెడ్యూల్ విడుదలతో గ్రామ రాజకీయ సమీకరణలు వేగవంతమయ్యాయి. అయితే పోటీకి సిద్ధమవుతున్న వారిని పాత నిబంధనలు ఒకటి వెంటాడుతుంది. ప్రస్తుతం తెలంగాణలో అమల్లో ఉన్న పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలున్నవారు స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు. ఈ నిబంధన కారణంగా చాలామంది నాయకులు పోటీకి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. తెలంగాణలో ఏ ఎన్నికలు జరిగినా బీఆర్ఎస్ పార్టీదే గెలుపని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ధీమా వ్యక్తం చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను ఎదుర్కొనేందుకు తమ పార్టీ పూర్తిగా సన్నద్ధంతో ఉందని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు బాకీ పడిందని, వారి మోసాన్ని ప్రజల ముందు ఉంచేందుకు బాకీ కార్డులు తీసుకొచ్చామని తెలిపారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన KTR కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఎన్నికలకు ముందు గ్యారంటీ కార్డుల పేరుతో కాంగ్రెస్ పార్టీ ప్రజలను గారడీ చేసిందని ఆయన ఆరోపించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను విస్మరించిందని, కాంగ్రెస్ చెప్పిన అభయహస్తం కాస్త భస్మాసుర హస్తంగా మారిందని ఆయన వ్యాఖ్యానించారు. ఈ మోసాలను ప్రజలు గుర్తించేందుకు తమ పార్టీ బాకీ కార్డులను తెరపైకి తెచ్చిందని వివరించారు. వైసీపీ అధినేత జగన్ ఇటీవలే ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన డిజిటల్ బుక్ యాప్ ఇప్పుడు ఆ పార్టీకే ఇబ్బందికరంగా మారింది. వైసీపీ కార్యకర్తలకు అన్యాయం జరిగితే ఫిర్యాదు చేసేందుకు తీసుకొచ్చిన ఈ వేదికపై ఏకంగా ఆ పార్టీ మాజీ మంత్రి విడతల రజనీపైనే తొలి ఫిర్యాదు నమోదు కావడం తీవ్ర కలకలం రేపుతుంది. తనపై దాడి చేయించారంటూ నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం ఈ ఫిర్యాదు చేశారు. వివరాలకు వెళ్తే రెండు వేల ఇరవై రెండులో పల్నాడు జిల్లా చిలకలూరుపేటలోని తన ఇల్లు, పార్టీ కార్యాలయం, కారుపై అప్పటి మంత్రి విడదల రజని దాడి చేయించారని రావు సుబ్రహ్మణ్యం ఆరోపించారు. ఈ ఘటనపై చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలని కోరుతూ ఆయన నేరుగా వైసీపీ డిజిటల్ బుక్ యాప్ ద్వారా జగన్కు ఫిర్యాదు చేశారు. అనంతరం యాప్లో ఫిర్యాదు నమోదు కాగానే వచ్చిన కంప్లైంట్ టికెట్ను ఆయన మీడియాకు ప్రదర్శించారు.
వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి భారీ ఊరట లభించింది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఏ ఫోర్ నిందితుడిగా ఉన్న ఆయనకు విజయవాడలోని ఏసీబీ కోర్టు నేడు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. వారంలో రెండు రోజుల పాటు సిట్ విచారణకు హాజరు కావడంతో పాటు రెండు షూరిటీలు, రెండు లక్షల రూపాయల పూచీకత సమర్పించాలని కోర్టు ఆదేశించింది. లిక్కర్ కేసులో జూలై ఇరవైన మిథున్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. గత డెబ్బై ఒక్క రోజులుగా ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఆయనకు ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అన్ని ఫార్మాలిటీస్ పూర్తయిన తర్వాత రేపు ఆయన జైలు నుంచి విడుదల కానున్నారు. ఇప్పటికే ఈ కేసులో A thirty one Dhanunjaya Reddy, A thirty two Krishnamohan Reddy, A thirty three Balaji గోవిందప్పలు bail పొందారు. భారత్ ఐపీఓ మార్కెట్ రెండు వేల ఇరవై ఐదులో సరికొత్త రికార్డుల దిశగా దూసుకెళ్తూ ఉంది. ఇప్పటికే కంపెనీలు భారీగా నిధులు సమీకరించగా అక్టోబర్లో రానున్న రెండు పెద్ద ఐపీఓలతో ఈ ఏడాది సమీకరణలు లక్షల కోట్ల రూపాయల మైలురాయిని అధిగమించనున్నాయి. ఇది భారత్ ప్రైవేట్ మార్కెట్ చరిత్రలో మూడోసారి మాత్రమే కావడం గమనార్హం. ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి డెబ్బై నాలుగు మెయిన్ బోర్డు కంపెనీలు ఐపీఓల ద్వారా సుమారు ఎనభై ఐదు వేల కోట్లను సమీకరించాయి. అక్టోబర్ నెలలో రానున్న రెండు కీలక ఐపీఓల్లో ఈ మైలురాయిని అధిగమించేందుకు దోహదపడుతున్నాయి. టాటా క్యాపిటల్ సంస్థ పదహారు వేల కోట్ల భారీ ఐపీఓతో అక్టోబర్ ఆరు నుంచి ఎనిమిది వరకు మార్కెట్కి రానుంది. అదేవిధంగా వీవర్క్ ఇండియా కూడా మూడు వేల కోట్ల సమీకరణ లక్ష్యంతో అక్టోబర్ మూడు నుంచి ఏడు మధ్య తన ఐపీఓను ప్రారంభించనుంది. ఈ రెండు ఆఫరింగ్లతో కలిపి రెండు వేల ఇరవై ఐదులో మొత్తం నిధులు సమీకరణ లక్షల కోట్లు దాటనుంది. లోక్సభ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీకి బహిరంగంగా హత్యా బెదిరింపులు రావడం దేశ రాజకీయాల్లో తీవ్ర కలకలం రేపింది. ఒక టెలివిజన్ చర్చా కార్యక్రమంలో ఏబీవీపీ మాజీ నేత ప్రింటు మహాదేవ్ రాహుల్ గాంధీని ఛాతీలో కాల్చి చంపుతా అని చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందించింది. ఈ ఘటనపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఆదివారం లేఖ రాశారు. ప్రింటు మహాదేవ్ ప్రస్తుతం బీజేపీ అధికార ప్రతినిధిగా ఉన్నారని వేణుగోపాల్ తన లేఖలో ఆరోపించారు. మలయాళం ఛానల్లో జరిగిన చర్చలో ఆయన చేసిన వ్యాఖ్యలు పొరపాటున వచ్చినవి కావని, ఉద్దేశపూర్వకంగా చేసినవేనని పేర్కొన్నారు. ఇది లోక్సభ ప్రతిపక్ష నేతలకు ఇచ్చిన అత్యంత భయంకరమైన, దారుణమైన మరణ బెదిరింపు. అధికార పార్టీకి చెందిన అధికార ప్రతినిధి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం రాహుల్ గాంధీ ప్రాణాలకు తక్షణమే ముప్పు కలిగించడమే కాకుండా రాజ్యాంగాన్ని, శాంతి భద్రతలను కూడా బలహీనపరుస్తుంది అని వేణుగోపాల్ ఆందోళన వ్యక్తం చేశారు.
పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ప్రజాగ్రహం కట్టలు తెంచుకుంది. దశాబ్దాలుగా పాకిస్తాన్ ప్రభుత్వం అనుసరిస్తున్న రాజకీయ, ఆర్థిక అణచివేతను నిరసిస్తూ జనం పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన సోమవారం నుంచి షటర్ డౌన్, వీల్ జామ్ పేరుతో నిరవాధిక బంద్కు పిలుపునివ్వడంతో పీఓకే వ్యాప్తంగా తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పాకిస్తాన్ బలవంతపు ఆక్రమణ నుంచి తమకు స్వేచ్ఛ కావాలి అంటూ ప్రజలు చేస్తున్న నినాదాలతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లుతుంది. పౌర సమాజ కూటమి అయిన అవామీ యాక్షన్ కమిటీ ఈ ఆందోళనకు నాయకత్వం వహిస్తూ ఉంది. తమకు దశాబ్దాలుగా జరుగుతున్న అన్యాయంపై గలమెత్తిన ఈ కమిటీ ముప్పై ఎనిమిది డిమాండ్లతో కూడిన ఓ జాబితాను ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. పీఓకే అసెంబ్లీలో పాకిస్తాన్లో నివసిస్తున్న కాశ్మీర్ శరణార్థుల కోసం కేటాయించిన పన్నెండు సీట్లను రద్దు చేయాలన్నది వీరి ప్రధాన డిమాండ్. ఈ సీట్ల వల్ల స్థానిక ప్రజల ప్రాతినిధ్య హక్కు దెబ్బతింటుందని వారు ఆరోపిస్తూ ఉన్నారు. దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఏషియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ మ్యాచ్ రాజకీయ వివాదాల టెన్షన్తో మరింత ఆసక్తికరంగా మారింది. పాకిస్తాన్ టీం మొదట బ్యాటింగ్ చేసి పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లో నూట నలభై ఆరు పరుగులకు ఆలౌట్ అయింది. భారత్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట యాభైకి ఐదు వికెట్లతో లక్ష్యం సాధించింది. మ్యాచ్లో భారత్ బౌలర్ పాక్ బ్యాటింగ్ను కుప్పకూల్చారు. చేజింగ్లో తిలక్ వర్మ అద్భుతంగా ఆడారు. Man of the match Tilak వర్మకు దక్కింది. ప్లే ఆఫ్ the టోర్నీగా అభిషేక్ శర్మ ఉన్నారు. ఇది భారత్ పాక్ మధ్య టోర్నీలో మూడు మ్యాచ్లు భారత్ మూడుతో స్వీప్ చేసింది. అయితే విన్నర్ ట్రోఫీని తీసుకోవడానికి భారత్ టీము నిరాకరించడంలో వివాదం మొదలైంది. అయితే విన్నింగ్ ట్రోఫీ మెడల్స్ను Pakistan cricket board chief, Pak interior minister, A C C chief Mohsin Naqvi చేతుల మీదుగా తీసుకోవడానికి భారత్ నిరాకరించింది. సూర్యకుమార్ టీం అంతా ట్రోఫీ లేకుండానే ఛాంపియన్స్ పోజ్ ఇచ్చారు. మొత్తంగా ప్రెజెంటేషన్ ఒక గంట ఆలస్యం కాగా ట్రోఫీని ఏషియన్ కప్ రెండు వేల ఇరవై ఐదు అఫీషియల్గా తీసుకుపోయారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.